అభివృద్ధి సంక్షేమం పరుగులు పెట్టింది మన జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనని చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సోదరుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి అన్నారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రచారాలు ఊపందుకున్నాయి. కుటుంబ సభ్యులు సైతం వారి అభ్యర్థులను గెలిపించుకోవాలని ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సోదరుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి తిరుచానూరులో మన ఊరికి మన మోహిత్ అనే ప్రచార కార్యక్రమాన్ని తిరుచానూరు సర్పంచ్ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హర్షిత్ రెడ్డికి వైసీపీ నాయకులు గజమాలతో సత్కరించి బాణసంచా పేల్చి మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి తిరుగుతూ కరపత్రాలు అందజేసి మేనిఫెస్టో గురించి వివరించారు. తన అన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా హర్షిత్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో లాగా కాకుండా అర్హత గల ప్రతి లబ్ధిదారునికి నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో లబ్ధిని జమ చేయడం జరిగిందని అన్నారు. ఇప్పటి వరకు తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలో అభివృద్ధి పరంగా సుమారుగా 7 కోట్ల రూపాయలు మంజూరైందని వివరించారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థించారు. కార్యక్రమంలో Tiruchanur MPTC Naresh Reddy, ward member Vasu, RR youth Venkatesh, Janga Vasu, YCP ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు హాజరయ్యారు.
ఈరోజు తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు పంచాయతీలో మీకోసం మేము అనే కార్యక్రమంలో ఈరోజు గడప గడప చేయడం జరుగుతుంది. ప్రజల నుంచి ఎంతో ఒక అద్భుతమైన స్పందన ఈరోజు కనబడుతుంది. సుమారు 58 నెలలు మన జగనన్న పరిపాలన ఏ విధంగా జరిగిందని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గడపకి, ప్రతి ఒక్క మనిషికి ఈరోజు సంక్షేమం వెళ్ళిందంటే అది కూడా నేరుగా వాళ్ళ అకౌంట్లోనే వాళ్ళు ఏదైతే అర్హులో వాళ్ళని ఖచ్చితంగా మళ్ళీ వచ్చే రోజుల్లో మన ఇక్కడ ఎమ్మెల్యేగా మన మోహిత్ రెడ్డి గారిని, అక్కడ మన ముఖ్యమంత్రిని కానీ గెలిపించుకుంటామని చెప్పి ప్రజలే మాకు భరోసా ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఈరోజు మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు మన తిరుచానూరు పంచాయతీకి సుమారు 7 కోట్ల పైన నిధులు వెచ్చించి మన ఎమ్మెల్యే గారు ప్రీతం నాయకులు భాస్కర్ రెడ్డి గారు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఖచ్చితంగా వచ్చే రోజుల్లో మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మోహిత్ రెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. వచ్చే రోజుల్లో కూడా సుమారు ఇంకా 7 కోట్లకు మించి ఇంకా నిధులు ఇచ్చి ఇంకా మన పంచాయతీని ఆదర్శవంతంగా చేయడం కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా ప్రజలు ఎంతో కూడా ఉత్సాహంగా ఉన్నారు. మళ్ళీ మన జగన్ పరిపాలన చూడాలి, ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడ మన యువ నాయకులు అయినటువంటి మోహిత్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి ఎంతో కూడా ప్రజలంతా కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ మంచి మెజారిటీతో సుమారు నాన్నగారికి లాస్ట్ టైం 43,000 వచ్చింది. ఈసారి అంతకు మించి 50,000 మెజారిటీతో గెలుస్తానని కూడా ఈరోజు ప్రజలు హామీ ఇవ్వడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఈ రుణాన్ని మేము ఈ బాధ్యతని ఖచ్చితంగా తీసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మంచి చేసే విధంగా చేకూరుతున్నాం.